ఎంత నీట్గా అంటే నేను చూస్తున్నా మా ఆలేరు నియోజకవర్గంలో తెలంగాణలోనే ఈ రకంగా గ్రామ పంచాయతీ కానీ ఇక్కడ ఉన్నటువంటి అందరూ కోఆర్డినేట్ చేసుకుని గ్రామ సెక్రటరీ కూడా 14 రోజులు ప్రతి వార్డును శుభ్రం చేసి ఇలా ఒక కొత్తగా ఏర్పడ్డటువంటి గ్రామం లెక్క ఇలా పురుడు పోసుకుంది. నిజంగా చాలా ధన్యవాదాలు.
పాలకవర్గం ముందుకు వచ్చినామన్నా మొత్తం 8వ వార్డు వరకు వచ్చేసినాం. ఈ రోజు 8వ వార్డు కూడా క్లియర్ అయిపోతుంది, క్లీన్ అయిపోతుంది అన్న. ఇక మాకున్నదంతా ఊరైతే శుభ్రంగా అయిందన్న. అసలు ఎక్కడ కూడా లేని విధంగా మేము 14 రోజుల నుంచి పాల్గొంటున్నాం. దాన్ని మీరు గుర్తించాల్సింది. రెండోది, మాకు జిల్లాలనే స్టేట్లనే మాకు ఒక మందనపల్లిని ఆదర్శ గ్రామంగా తీసుకొని మీరు దీన్ని దత్తత తీసుకునే విధంగా కూడా ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నాం అన్న. నిన్ను.
అన్న మాకు ఒక సమస్య ఉందన్న, ఆదర్శ గ్రామంగా కాకుండా మాకు డ్రైనేజ్ అసలు ఒక్క దగ్గర కూడా లేదన్న, చాలా ఇబ్బంది ఉంది.
ఆదర్శ గ్రామంగా జర రాష్ట్రంలోనే నిలపాలనేది మా కోరిక.
మా ఆయా కానీ అంగన్వాడీ కానీ వీళ్ళందరూ మాకు సహకరించి వీళ్ళందరూ సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు, మహిళా సంఘాలు అందరు కలిసి ఇంత సహకారం చేసి మాకు ఒక్కటే కోరుకుంటున్నారన్న.
మహిళా సంఘాలు కూడా.
మాకు
భువనగిరి జిల్లా ఆలేరు నియోజకవర్గం మందనపల్లి గ్రామంలో నూతనంగా ఎంపికైనటువంటి పాలక వర్గం ఒక కొత్త ఒరవడి సృష్టించి గత 7-8 సంవత్సరాలుగా గ్రామంలో ఉన్నటువంటి 8 వార్డులు చెత్తా చెదారంతో నిండికపోయి గ్రామం అంతా కూడా అంధకారంలో ఉంటే కొత్త పాలకవర్గం వచ్చాక గౌరవ సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు, గౌరవ సభ్యులు, ఈ గ్రామంలో ఉన్నటువంటి అంగన్వాడీ ఆయా వర్కర్లంతా కూడా వికలాంగుల కంచెల మా ఊరును మేము శుద్ధి చేసుకుంటామని చెప్పి ఈ రోజుకు 14వ రోజు రోజుకొక గ్రామ వార్డును పారిశుధ్యం చేసుకుంటూ రోడ్లను క్లీన్ చేసుకుంటూ చెత్త చెదారం సొంత నిధులతోటి వాళ్లే స్వచ్ఛంద సేవా కార్యక్రమం లెక్క మా గ్రామాన్ని అన్ని విధాలా శుభ్రం చేసుకుంటాం, మా గ్రామాన్ని మేము అభివృద్ధి చేసుకుంటాం.
50 ట్రాక్టర్లు.
కొత్తగా ఏర్పడ్డటువంటి మొన్న ఏర్పడినటువంటి పాలక వర్గం ఎంత నీట్గా అంటే నేను చూస్తున్నా మా ఆలేరు నియోజకవర్గంలో తెలంగాణలోనే ఈ రకంగా గ్రామ పంచాయతీ కానీ ఇక్కడ ఉన్నటువంటి అందరూ కోఆర్డినేట్ చేసుకుని గ్రామ సెక్రటరీ కూడా 14 రోజులు ప్రతి వార్డును శుభ్రం చేసి ఇలా ఒక కొత్తగా ఏర్పడ్డటువంటి గ్రామం లెక్క ఇలా పురుడు పోసుకుంది. నిజంగా చాలా ధన్యవాదాలు. ప్రభుత్వం నుంచి కూడా ఈ గ్రామానికి ఎక్కువ నిధులు మంజూరు చేసి నేను కూడా నా సొంత నుంచి ఇక్కడనే డ్రైనేజ్ లేదంటున్నాను, డ్రైనేజ్ కూడా చేస్తా. ఈ మందనపల్లిని ఆదర్శంగా తీసుకొని తెలంగాణలో ఉన్నటువంటి అన్ని గ్రామాలు కూడా ఈ రకంగా స్వచ్ఛందంగా మన గ్రామం బాగుండాలి, మన పరిశుద్ధ్యం బాగుండాలి, గ్రామం బాగుంటే అందరూ ఆరోగ్యంగా బాగుంటారు కాబట్టి ముందుగా ఈ రోడ్లన్నీ డ్రైనేజ్ ఇక్కడంతా కూడా చెట్టు చెదారం లేకుండా క్లీన్ చేసినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ గ్రామాన్ని తెలంగాణ ఉన్నటువంటి అన్ని గ్రామాలు 12,000 702 గ్రామాలు ఇదే రకంగా పాలకవర్గం కొత్తగా ఏర్పడినటువంటి సర్పంచులు, ఉప సర్పంచులు, గ్రామ సెక్రటరీలు, అంగన్వాడీలు, ఆయా వర్కర్ కూడా ఈ రకంగా చేస్తే ఏ గ్రామంలో ఈ అంటువ్యాధులు కానీ ఏదైతే జబ్బులు కానీ రాకుండా చాలా చక్కగా ఉంటది. ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. ఆలేరు కాదు, తెలంగాణలోని మందనపల్లి నెంబర్ 1 గా ఉంచడానికి మీరు ఎందుకంటే సమిష్టిగా కృషి చేస్తారు కాబట్టి ఎక్కువ నిధులు ఇచ్చి ఈ గ్రామాన్ని అభివృద్ధి చేస్తా, ఈ గ్రామాన్ని దత్తత తీసుకుంటా అని చెప్పి తెలియజేస్తూ ఒక మంచి నూతన కొత్త ఒరవడికి సృష్టించేందుకు మీ పాలక వర్గానికి, మీ స్టాఫ్ కూడా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు. దీంట్లో ముఖ్యంగా నేనెందుకు చేయొద్దని చెప్పి హ్యాండ్ క్యాప్డ్ వాళ్ళు కూడా పాల్గొని మా గ్రామం మేము శుద్ధి చేసుకుంటాం, మా గ్రామాన్ని మేము శుభ్రం చేసుకోవడం చాలా సంతోషం. మిమ్మల్ని అందరూ ఆదర్శించుకుంటున్నాడు. ఇగో బుడ్డోడు మావోడు, అన్నా నువ్వు కూడా ఇంత పని చేయాలని చెప్పి నాకు మాస్క్ ఇచ్చి వాడు కూడా మాస్క్ పెట్టుకొని పని చేస్తుంటే, ఏం పేరు? మనోజ్. ఇగో అంటే ఇలాంటి వాళ్ళు కూడా గ్రామం కోసం మేము కొంత పని చేయాలి, మా గ్రామంలో పుట్టినందుకు గ్రామాన్ని శుద్ధి చేసుకోవాలి, మంచి కార్యక్రమం చేపట్టారు. దీన్ని ఆదర్శంగా తీసుకొని అన్ని గ్రామాల్లో ఇది ఇంప్లిమెంట్ చేస్తా అని చెప్పి తెలియజేస్తున్నాం.